నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మిశ్రా. డెమొక్రటిక్ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు సందడిగా నిర్వహించారు. ఒంగోలు పాత రిమ్స్ ప్రాంగణంలో జేడీ శీలం భవనం ఎదురుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత ముఖ్య అతిథిగా పాల్గొని పేద వృద్ధులకు చీరలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో senior journalist doctor Nokathoti Ravikumar, DPRO Dasari Durga Prasad, senior journalist Bhaktavatsalam, Telugu Desam party యువ నాయకులు గుర్రాల రాజ్విమల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుర్రాల రాజ్విమల్ ప్రత్యేక వాక్య సందేశం అందజేశారు.
స్తుతిస్తున్నాం. మరి ముఖ్య అతిథిగా వచ్చిన మా మేయర్ గారి గురించి కూడా ప్రార్థిస్తున్నాము. ఆమెకు మీరు శ్రేష్టమైన ఆరోగ్యము, బలము, శక్తిని దయచేయండి నాయన. ఆమెకి ఇచ్చిన నా తండ్రి ఆ జ్ఞానం.
ఆనందమే ఆనందమే యేసురాజు పుట్టేనంట ఆనందమే ఆనందమే యేసురాజు పుట్టేనంట. సంతోషమే సంతోషమే క్రీస్తు ఉదయించేనంట. చూద్దాం రండి, చూద్దాం రండి, రాజుల రాజుని పూజింపరండి, పూజింపరండి, రక్షకుడేసుని చూద్దాం రండి, చూద్దాం రండి, రాజుల రాజుని పూజింపరండి, పూజింపరండి, రక్షకుడేసుని. సంబరమే సంతోషమే ఆనందమే పరమానందమే, సంబరమే సంతోషమే.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని స్థానిక ఓల్డ్ రిమ్స్ ప్రాంగణంలోని జేడీ శీలం భవనం ఆవరణలో డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అతిథిగా నగర మేయర్ గంగాడ సుజాత పాల్గొన్నారు. ఆత్మీయ అతిథులుగా టీడీపీ యువ నాయకులు రాజవిమల్, ప్రముఖ న్యాయవాది నూకతోటి రవికుమార్, డిపిఆర్ఓ దుర్గాప్రసాద్, భక్తవత్సలం పాల్గొన్నారు. ఈ సందర్భంగా నగర మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ యేసు ప్రభు జన్మ మానవుని పాపం నుండి రక్షించడం కోసమే జరిగిందని చెప్పారు. యేసు ప్రభు ప్రేమ, శాంతి, సేవా గుణాన్ని ప్రతీకలుగా కొలుస్తారన్నారు. అనంతరం రాజువిమల్ మాట్లాడుతూ యేసు ప్రభువును ప్రజలు, విశ్వాసులు పరమ భక్తిభావంతో క్రిస్మస్ పర్వదినంగా జరుపుకుంటారని, ప్రతి చర్చిలో భక్తిభావంతో యేసు ప్రభు ఆరాధనతో పాటు ప్రార్థనలు నిర్వహిస్తారని పేర్కొన్నారు.
డిపిఆర్ఓ దుర్గా ప్రసాద్ మాట్లాడుతూ పాపం పరిహారం, స్వేచ్ఛ, శాంతి, ప్రేమ, అనురాగాలకు యేసు ప్రభు గొప్ప శాంతి సందేశాన్ని ప్రపంచానికి చెప్పారని బైబిల్లో చెప్పినట్లు దుర్గా ప్రసాద్ అన్నారు. ప్రముఖ న్యాయవాది డాక్టర్ నూకతోటి రవికుమార్ మాట్లాడుతూ డెమొక్రటిక్ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ నిర్వహించడం శుభపరిణామమని తెలిపారు. యేసు ప్రభు సందేశాలను ప్రజలకు వివరించారు. ఈ వేడుకలో అంధుల పాఠశాలలోని పిల్లలు పాల్గొని క్రిస్మస్ పాటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ బొడ్డు శ్రీనివాసరావు, పైనం సురేంద్ర, షేక్ నాసిర్, గద్దల శివాజీ, లంకా రాజు, ఎం బెంజమిన్, నూకతోటి శరత్, తెలగతోటి భరత్, జాన్ బాబు, సీనియర్ పాత్రికేయులు భక్తవత్సలం, వేటూరి న్యూస్ సలాం, RK news Ratnakumar, ఎం రామకృష్ణ, కళాంజలి సుబ్బారావు, సంజీవరాజు, ఎలీషా, యోహాన్, ఆనంద్, కాళేశ, సురేంద్ర, పల్నాటి, సాక్షి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫోరం, వర్ధిల్లాలి డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫోరం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు.
కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే.
ప్రపంచమంతా కూడా అందరూ చేసుకునే పండుగ క్రిస్మస్. ఎందుకంటే ఈ రోజున ప్రేమ, సేవ, త్యాగం, క్షమ ఇవన్నీ నేర్పించే మతం ఏదైనా ఉందంటే అది క్రిస్టియన్ మతం. కాబట్టి జీసస్ ఆ రోజున కొట్టిన, ఉమ్ము వేసిన, కొరడాలతో కొట్టిన, ముళ్ళ కిరీటం పెట్టిన ఒక్క మాట కూడా చెప్పలేదు. మనము అది వింటుంటేనే మనలో ఒక రకమైన, మనం ఎందుకు అలాగే ఉండలేకపోతున్నాం? ఎందుకంటే జీవితం అంటేనే పోరాటం, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్ట నష్టాలు. కాబట్టి మానవులకి ఆ శక్తి లేదు కనుక మనం ఏమి చేయలేకపోతున్నాం. మనకు కావలసినంత ఓర్చుకునే శక్తి కావాలి, ధైర్యం ఎదుర్కొనే శక్తి కావాలి, క్షమించే శక్తి కావాలి. అది చాలా కష్టం అన్నమాట. క్షమించడం మళ్ళీ ఎంత కష్టం. అన్న తమ్ముడు తిడితే తమ్ముడు ఒప్పుకోడు, అక్క చెల్లిని తిడితే చెల్లి ఒప్పుకోదు. క్షమించాలి. భార్యాభర్తల మధ్య ఎన్నో ఒడిదుడుకులున్నా క్షమిస్తే అన్నీ కూడా ఒక రోజుతో ఒక చిటికలు అయిపోయాయన్నమాట. ఈ క్షమాగుణం, ఈ ప్రేమ గుణం అన్నీ కూడా అలవర్చుకోవాలని మరి మీరందరూ కూడా అందరూ పేదవాళ్ళందరికీ మనకు ఉండేదే ఆ ప్రేమతత్వం కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి మరి ఇంత టైం ఉండి కూడా నా కోసం వెయిట్ చేసినందుకు, ముఖ్యంగా ఒక మంచి కార్యక్రమాన్ని మరి డెమోక్రటిక్ ఫోరం అంటే వీళ్ళందరూ కూడా నా వాళ్ళు, నిజం చెప్పాలంటే వీళ్ళంతా కూడా నా వాళ్ళు కాబట్టి నన్ను పిలవగా నేను వచ్చా. యాక్చువల్గా నేను చాలా బిజీగా ఉన్నా, వేరే చోట ఉండి కూడా ఆడ వదిలేసి వచ్చాను నేను, మీరు అక్కడ ఉండండి మళ్ళీ వస్తానని చెప్పి.
ఎందుకంటే ఈ క్రియను బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను ముందుగా. ఎందుకంటే ఇది చాలా మహోన్నతమైనటువంటి కార్యక్రమం. పక్కవాడు తల పగిలిపోయి రక్తస్రావం అయ్యి చచ్చిపోయే దశలో ఉన్నా కూడా వీడియోలు తీసే జనాలున్న రోజుల్లో పట్టించుకోకుండా వాడి దారిని వాడిని వదిలేసి వాడు చస్తే చచ్చాడు, నేను మాత్రం వీడియో తీయాలి, అటువంటి స్పృహ ఉన్నటువంటి రోజుల్లో నీ దగ్గర ఉన్న దాన్ని బట్టి, నీ దగ్గర ఉన్న కొంతలో అందరు ఇక్కడ వెల్ ఆఫ్గా ఉన్న వాళ్ళు, అంటే బాగా ఆర్థికంగా బలం ఉన్నటువంటి వాళ్ళు కాదు, అందరూ పని చేసుకునే వాళ్ళే, అందరూ వృత్తి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళే, చిన్నపాటి ఉద్యోగాలు. మరి అటువంటి వాళ్ళ ఇన్కంలో నుంచి, చాలు చాలని ఇన్కంలో నుంచి పేదలను జ్ఞాపకం చేసుకొని యేసుక్రీస్తు పుట్టిన సందర్భంగా ఇటువంటి ప్రేమ చూపించే కార్యక్రమం, సేవ చేసే కార్యక్రమం, ఇది చాలా గొప్ప కార్యక్రమం నా దృష్టిలో, దేవుని దృష్టిలో అంతకంటే. సో కాబట్టి డెమొక్రటిక్ జర్నలిస్ట్ ఫోరం వాళ్ళకి ప్రత్యేకమైన అభినందనలు, thanks.
అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా జరుపుకునేటువంటి పండుగ వేడుక. అటువంటి పండుగని పురస్కరించుకుని డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫోరం ఈరోజు ఇక్కడ జరపడం సంతోషదాయకం. గత కొన్నేళ్లుగా డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫోరం ఇది జరుపుతా ఉంది క్రిస్మస్, సెమీ క్రిస్మస్ వేడుకలు. ఇక్కడున్న పెద్దలందరికీ, అధికారులందరికీ ఒక చిన్న విన్నపం ఏంటంటే, మీడియా అంటే ఫోర్త్ ఎస్టేట్ అంటారు. అంటే ప్రజల సమస్యల్ని వెలుగులోకి తీసుకొచ్చేది, తద్వారా అధికారుల నుంచి ప్రజాప్రతినిధుల నుంచి పరిష్కారాలు సూచించేది. అట్లాగే ఇండియా అనేటువంటిది is a secular country. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల ప్రజలు హాయిగా జీవించగలిగేటట్టుగా మనకు భారత రాజ్యాంగం రచించబడింది. అయితే మీడియాలోకి వచ్చేటప్పటికు ఒక చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే, ఈ ఫోర్త్ ఎస్టేట్లో అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు ఉంటారు. ప్రధాన జర్నలిస్ట్ సంఘాలు కొన్ని అవి అంబేద్కర్కి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాస్తే దాంట్లో ఫోర్త్ ఎస్టేట్గా మీడియా ఉంటే మీడియాకే భారత రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని గౌరవించుకునేటువంటి సంప్రదాయం తెలియనప్పుడు.
అయితే సమాజాన్ని చైతన్యపరచడంతో పాటు సేవా దృక్పథం కూడా కలిగి ఉండేలాగా యూనియన్ తరపున కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతినిధులకు ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మంచి వేడుకలు అంటే సెమీ క్రిస్మస్ అని పెట్టి, ఎందుకంటే బైబిల్లో మనకు ఒక మాట ఉంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు, పేదలను కనికరించి వారి పట్ల నేను కృప చూపుతాను, అంటే నేనే రుణపడి ఉంటాను యేసుక్రీస్తు ఒక మాట చెప్పారు. అట్టి విధంగా మరి పేదలకి సహాయం చేసే విధంగా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసిన ప్రతినిధులను అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి ఇయర్ ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలని, అందరికీ శాంతిని తెలిపే విధంగా చేయాలనేదే మా ఆలోచన. సో వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా అశోక్ అందుల పాఠశాల నుంచి 7 వచ్చారు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Okay, thank you. అలా.
ప్రపంచ 2025 సంవత్సరాల క్రితం ఆయన ఈ భూమి మీదకి వచ్చారు. 2025 సంవత్సరాలైంది. మహాభిషక్తుడు, మహాభిషక్తుడు అనేటువంటి పేరు ఆయనకు మాత్రమే ఉన్నది. మహాభిషక్తుడు ఈ శకకర్త ఆయన, ఈ శకానికి ఆయన కర్త చాలా మంది ప్రకటించుకున్నారు. కానీ ఈ శకానికి జీసస్ మాత్రమే కర్త. 2025 సంవత్సరాల కిందటే ఆయన మూడు ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పారు. ప్రయాసపడి భారము మోయుచున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతునని చెప్పాడు ఆయన.
నిజంగా మమ్మల్ని ఇంకా ప్రభావితం చేస్తుంది మీ కార్యక్రమం మాత్రం. నిజంగా మీరు చేసే కార్యక్రమంలో అంత మాత్రమే కాకుండా విజువల్లీ ఛాలెంజ్డ్ మా ఇష్యూస్ని కూడా మీరు కూడా కొంత ప్రాధాన్యత కల్పించాల్సిందిగా మేము, ఎందుకంటే మీరు కల్పిస్తూ ఉన్నారు ఎప్పుడు అవకాశం వచ్చినా. బట్ ఇంకా ఏదన్నా ఇష్యూస్ కానివ్వండి, మేము చేసే కార్యక్రమాలు కానివ్వండి, అటువంటి వాటిని మీరు కూడా కొంచెం మమ్మల్ని కూడా ప్రాధాన్యతలోకి తీసుకొని మేము కూడా, ఎందుకంటే చాలామంది గుర్తించినటువంటి అణగారిన వర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో మేము కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొనగలం. సో మాలాంటి వారికి జర్నలిజం పట్ల కూడా కొంత ఆసక్తి ఉంది కాబట్టి మీరు మాలాంటి వారిని కూడా మీరు కొంచెం ప్రోత్సహించవలసిందిగా ఈ శుభ తరుణంలో మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు డెమోక్రటిక్ జర్నలిజం.